Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను ఖజూర్ స్వీట్ని చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. హెల్దీగా గోధుమ పిండితో చేసి చూపిస్తున్నానండి. పైన క్రిస్పీగా, లోపల గుల్లగా, మెత్తగా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మైదా పిండి కాకున్నట్టు ఇలా గోధుమ పిండితోనే ట్రై చేయండి. చాలా ఈజీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలైనా ఇలా ఈవినింగ్ స్నాక్లోకైనా ఇలా పిల్లలకి చేసి పెట్టండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు వరకు నేను గోధుమ పిండిని యాడ్ చేసుకున్నానండి. హాఫ్ కప్పు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పొడి వేయడం వలన చాలా టేస్టీగా తినేటప్పుడు చాలా బాగా ఉంటుందండి టేస్ట్. ఇందులో 2 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో సోంపును మిస్ చేయకండి, వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. యాలకుల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, 1 కప్ వరకు షుగర్ పొడిని వేసుకోండి. షుగర్ని కాదు, షుగర్ పొడిని మిక్సీ పెట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా బాగా మొత్తం కలుపుకొని తర్వాత నేను ఒక హాఫ్ కప్పుకి కొద్దిగా తక్కువ గీని యాడ్ చేసుకుంటున్నాను. గీని వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుంది, గుల్లగుల్లగా వస్తుంది, క్రిస్పీగా చాలా బాగుంటుందండి. గీని యాడ్ చేసుకోండి, లేకపోతే గీని కొద్దిగా ఆయిల్ కొద్దిగా యాడ్ చేసుకొని ఇలా కలుపుకోండి. ఇలా పడితే ముద్దలాగా రావాలి. చూడండి, కొన్ని కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుంటూ పూరీ పిండి ఎలా గట్టిగా ఉంటుందో అదే దానికన్నా కాస్త గట్టిగానే కలుపుకోండి. ఆయిల్ తక్కువగా పీల్చుకుంటుంది కాబట్టి ఇలా బాగా మనము కలుపుకొని 10 మినిట్స్ మనం పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే గోధుమ పిండి రవ్వ బాగా పీల్చుకుంటుంది కాబట్టి అందులో ఉన్న వాటర్ని. చూడండి, 10 మినిట్స్ తర్వాత ఒక ఫ్లోర్ పైన నేను ఇలా ఆయిల్ అప్లై చేస్తూ దానిపైన ఈ పిండి ముద్దని ఇలా నేను ప్రెస్ చేస్తున్నానండి. ఆయిల్ పై కింద పెడితే ఇలా కట్ చేసిన తర్వాత ఈజీగా వస్తుంది కాబట్టి గీనైనా ఆయిల్ అయినా ఇలా పెట్టుకొని పైన ఇలా చేతితోనే అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా లాస్ట్లో అడ్జస్ట్ని ఇలా నైఫ్తో బాగా నైస్ చేసుకోండి. చూడండి, ఇలా నేను మొత్తం చేసుకొని 2 పార్ట్స్గా డివైడ్ చేశానండి. చూడండి, 2 పార్ట్స్గా డివైడ్ చేసి మీకు ఏ సైజులో కావాలో స్వీటు ఆ షేప్లో మీరు కట్ చేసుకోండి. నేనైతే డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. మందంగానే ఈ పిండి అనేది ఉండాలి. మందంగా ఉంటేనే చాలా క్రిస్పీగా లోపల గుల్లగా బాగా వస్తుంది. మందంగా ప్రెస్ చేయాలండి, ఫ్లాట్గా కాదు. ఇలా వేడి వేడి ఆయిల్లో నేను విడుస్తున్నానండి ఈ స్వీట్లని. అంటే వేడి వేడిగా అంటే హై ఫ్లేమ్లో కాదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, మరీ లో ఫ్లేమ్లో పెట్టకూడదు. ఆయిల్ అనేది వేడిగానే ఉన్నప్పుడు మనం వేయాలండి. ఇలా వేసిన వెంటనే తీయకున్నట్టు లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాతే మనము వీటిని టచ్ చేయాలి, లేకపోతే మొత్తం విడివిడి అయిపోతుంది పిండి అనేది. ప్లీజ్ అండి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. బాగా మనము మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ తర్వాతనే వీటిని టచ్ చేయాలి. చూడండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు 10 మినిట్స్ పట్టిందండి. ఇలా 10 మినిట్స్ తర్వాత నేను అన్నిటినీ లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత నేను వీటిని తీసి పక్కకు పెట్టుకుంటున్నానండి. చూడండి, మొత్తం ఇలా తీసుకొని పక్కకు పెట్టుకున్నాను. చల్లారాక దీని టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. ఇలా సర్వ్ చేసుకొని 1 అవర్ తర్వాత చూడండి, నేను ఇలా విరిస్తే ఎంత క్రిస్పీగా లోపల గుల్లగా ఎంత బాగుంది కదా, అంతే టేస్ట్గా కూడా ఉంటుందండి. కొబ్బరి వేసాము, సోంపుని వేసాము కదా, చాలా టేస్టీగా బాగుంటుందండి. మీరు కంపల్సరిగా దీన్ని ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.